చాలా అంటే చాలా.
హ్మ్. చాలా బావుందా?
ఓహో, thank you Harini.
Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ హరిణీస్ కిచెన్లో అమ్మ అల్లం ఆవకాయ పచ్చడి పెడుతోంది. సో టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను అమ్మతో ఆవకాయ పచ్చడి పెట్టించాలి మన ఛానల్లో అని చెప్పి. సో అస్సలు కుదరలేదు. సో ఫైనల్గా ఇప్పుడు ఇలా కుదిరిందనమాట. నాకు ఆవకాయ పెట్టడం రాదు, ఎవ్రీ ఇయర్ మా అమ్మనే పెట్టి పంపించేదనమాట. సో ఈసారి ఎలాగైనా నేర్చుకోవాలని చెప్పేసేసి ఇలా వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తే ఎప్పటికీ గుర్తుండిపోతుంది, అలాగే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఇలా తీస్తున్నాను అనమాట. వీడియో తీసి కూడా చాలా రోజులు అవుతుంది. నాకు బేబీతోని ఎడిట్ చేయడానికి టైం సరిపోవట్లేదు అసలు. సో లేట్ చేయకుండా అమ్మ ఆవకాయ పచ్చడి ఎలా పెట్టిందో చూసేయండి.
Hi, బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది కదా, మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టుకోవాలో చూద్దాం. అమ్మ ఎప్పుడు నాకు చెప్పింది, అమ్మమ్మ తాతమ్మ ఇట్లా చిన్నవి తీసుకుంటే బాగుంటుంది పచ్చడికి, గట్టిగా ఉండాలి, చిన్నగా ఉండాలి. తెచ్చిన తర్వాత నీళ్ళలో వేసి నానబెట్టి రెండు గంటలు తర్వాత ఆరబెట్టుకోవాలి. నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. పెట్టుకొని కొట్టుకోవాలి ముక్కలు. బయట కొట్టిపిస్తారు కానీ మంచిగా ఉండదని నేనే కొడతా ఇంట్లో. మన ఇష్టం సైజు, ఏ సైజు కావాలంటే ఆ సైజు కొట్టుకోవచ్చు. బయట అంతా ఇక వాళ్ళు ఏదో అన్నీ వేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. అందుకని పచ్చడి అంటే నీట్గా ఉండాలని మనం ఇంట్లో అయితే నీట్గా చేసుకుంటాం కదా. అమ్మమ్మ కూడా ఇట్లనే చేస్తుండే, తాతమ్మ కూడా ఇట్లనే చేస్తుండే, నేను కూడా ఇట్లనే. రేపు మీరు కూడా ఇట్లనే నేర్చుకొని చేయండి. ఇక ముక్కలు కొట్టుడు అయిపోయింది. ఇప్పుడు ఈ జీడి తీసుకొని ఇలా సన్న పొర వస్తుంది ఒకటి, ఇది ఇట్లా తీసేసుకోవాలి. అని నేను కొలతలలో చూపిస్తా, అర్థమవుతుంది. చెప్తే గ్రామ్స్ లాగా అంటే మళ్ళీ తెలి తెలియదు కదా నీకు, అందుకోసం కొలతలలో చూపిస్తా.
ఓకే. పచ్చడికి ముందే అన్నీ రెడీగా చేసి పెట్టుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర వీటిని విడివిడిగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఫ్రెష్గా తీసిన అల్లం వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇన్ ఇందులో ఇంకా త్రీ మ్యాంగో కారము, సాల్ట్, పల్లి నూనె, జీలకర్ర, మెంతులు, మిరపగింజలు, వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నెలో రెండు లీటర్ల పల్లి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న నాలుగు గిన్నెల ముక్కలకి రెండు లీటర్ల పల్లి నూనె సరిపోతుంది. నూనె కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మిరపగింజలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఈ పోపు దినుసులు మీ చాయిస్ అనమాట, మీకు నచ్చినన్ని వేసుకోండి. మేమైతే ఇక్కడ అన్ని టూ టేబుల్ స్పూన్స్ వేసాము, మెంతులు ఒక్కటి వన్ టేబుల్ స్పూన్ వేసాము.
ఇది కొంచెం చల్లగా అయినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇంట్లో వే ఎక్కువ వేడి ఉంటే ఏమవుతుందంటే పొంగుతుంది, పచ్చిది కదా అల్లం ఎల్లిగడ్డ పొంగుతుంది. కొంచెం నూనె చల్లగా అయినాక వేసుకోవాలి. కొంచెం వేడి వేసుకుంటే బాగుంటుంది అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన లేకుండా. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకు ఒక గిన్నె అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నా. నూనె కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. ఎక్కువ వేడి ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుంది. వెచ్చగా ఉండాలి. కొంచెం ఇట్లా ఫ్రై అయినట్టయితే చాలు, కొంచెం ఎక్కువ కాకుండా. కొంచెం పచ్చిదనం పోవడానికి కడిగి ఆరబెట్టుకున్న ముక్కలు కొలుచుకుందాం. నేను కొలతల్లాగా చూపిస్తాను కదా, అందుకోసం. దీంట్లో నాలుగు గిన్నెలు అయినాయి ముక్కలు. ఇప్పుడు దీంట్లోకి ఒక గిన్నె కారం, పావు గిన్నె ఆవు పిండి, ఇది కూడా సేమ్ అంతే. జీలకర్ర పొడి, మెంతులు కొంచెం తక్కువ, మెంతి పిండి కొంచెం తక్కువ వేసుకోవాలి. మళ్ళీ పోపులు వేసుకున్నాం కదా, అందుకోసం ఇంకా కొంచెం తక్కువ వేసుకోవాలి. గిన్నె కారం వేసుకున్నాం కదా, ముప్పావు వేసుకోవాలి. ఎల్లిపాయలు. ఇప్పుడు ఇది ఇందులో కలుపుకోవాలి.
ఇప్పుడు పోపు చేసుకున్నాం కదా, అది ఇలా కలుపుకోవాలి. ఎంత మంచి స్మెల్ వస్తుంది కదా, గుమ్మ గుమ్మలు వస్తుంది, గుమ్మ. టూ డేస్ తర్వాత కలుపుకోవాలి. జాడీలో వేసి పెట్టాలి. వేసి పెట్టినాక కలుపుకోవాలి మళ్ళీ. అప్పుడు ఉప్పు తక్కువ ఉందా ఎక్కువ ఉందా తెలుస్తుంది. ఇట్లా కలుపుకున్నది జాడీలోకి ఎత్తుకోవాలి.
ఇలా జాడీలో పెట్టుకొని మంచి క్లాత్తో కవర్ చేసుకొని పూజ రూమ్లో పెట్టుకోవాలి. మనం పూజలు ఎంత పవిత్రంగా చేస్తామో పచ్చడి కూడా అంతే పవిత్రంగా చేయాలి. అప్పుడే మనకి పచ్చడి నిలువ ఉంటుంది సంవత్సరం పాటు. త్రీ డేస్ తర్వాత ఊరుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి అప్పుడు ఇంకా యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒకలా పెడతారు పచ్చడి. సో మా అమ్మ పెట్టినట్టు ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వన్ ఇయర్ పాటు అస్సలు పాడవకుండా ఉంటుంది.
కనులు కనిపిస్తాయి.
ఎవ్రీ ఇయర్ మా అమ్మ అత్తయ్య పెట్టి పంపిస్తారు పచ్చడి. ఈసారి నేర్చుకున్నాను కదా మా అమ్మ దగ్గర, నెక్స్ట్ ఇయర్ అయినా పెట్టడానికి ట్రై చేయాలి.
యా,
పచ్చడి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో అమ్మ అన్నం కలిపి పెట్టింది మా పిల్లలకి. వాళ్ళైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. నాకు వాళ్ళని చూస్తుంటే మా చైల్డ్హుడ్ గుర్తొచ్చిందనమాట. మా అమ్మమ్మ, అమ్మ, పిన్ని వాళ్ళందరూ ఒకే దగ్గర పెట్టేవాళ్ళు పచ్చడి. సో ఆ డేస్ అన్నీ ఇలా కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్నాయి. I felt very happy. Thank you so much అమ్మ, నా కోసం ఇలా టైం తీసుకొని వచ్చి పచ్చడి పెట్టినందుకు. I love you so much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.
ఓహో, thank you Arun.
హ్మ్, చాలా బాగుందా?